భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా జనరల్ సెక్రటరీగా కోరుకొండ గ్రామనివాసి మద్దిపాటి రజిని, సెక్రటరీగా రాజానగరం మండలం చిక్కం మోహినిని జిల్లా అధ్యక్షులు పి నాగేంద్ర ఎంపిక చేయడం జరిగిందని రాజానగరం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి పేర్కొన్నారు. కోరుకొండ మండల నూతన ప్రెస్ క్లబ్ ఏర్పాటు అయిన సందర్భంగా ప్రెస్ క్లబ్ ఆహ్వానం మేరకు విచ్చేసిన ఆయనకు ప్రెస్ క్లబ్ సభ్యులు పూలదండలు, సాల్వ వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
నమస్కారం. ఈ రోజున కోరుకొండ మండల ప్రెస్ క్లబ్లో మమ్మల్ని ఎప్పటి నుంచో రమ్మని మీ ప్రెస్ సోదరులు ఏదో మంచి రోజునే వస్తానన్నాం మేము. అలాగే వేళ శ్రావణ శుక్రవారం ఆ రోజున మా జిల్లా కోరుకొండ మండల అధ్యక్షుల వారు, మా కొత్త నూతనంగా నియమితులైన జిల్లా జనరల్ సెక్రటరీ గారు పండు గారు, ఇలా కొండగారు, వీళ్ళందరూ ఒకరితో పాటు మీ మీ జిల్లా మన కోరుకొండ మండలం ప్రెస్ క్లబ్ ప్రాంగణంలోకి మేము ప్రెస్ మీట్ నెక్స్ట్ ఓ శుభవార్త చెప్తానికి వచ్చాం. మన జిల్లా అధ్యక్షుల వారు, మన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుల వారు జిల్లా కమిటీ నియమించడం జరిగింది. ఆ నియమించడంలో రాజానగరం నియోజకవర్గాన్ని నుంచి 2 జనరల్ సెక్రటరీ ఒకటి, సెక్రటరీ ఒకటి పోస్టులు మన జిల్లాలో ఇస్తాం జరిగింది. అందులో మీ కోరుకొండ గ్రామ వాస్తులు, మీకు వారి తాతగారి నుంచి వాళ్ళ తండ్రి గారి నుంచి చిరపరిచేస్తులు. వారు గతంలో భారతీయ జనతా పార్టీ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు చేశారు. వారికి నూతన జిల్లా అధ్యక్షులు వారు జిల్లా అంతా తిరిగి ఒక అవగాహనతో పనిచేస్తున్నారు కాబట్టి వారికి మళ్ళీ వారి టీంలో జిల్లా జనరల్ సెక్రటరీగా నియమించినందుకు, అలాగే మా రాజానగరం మండలంలో చిక్కం మోహిని గారికి ఒక సెక్రటరీ ఇచ్చినందుకు వారికి మా భారతీయ జనతా పార్టీ రాజానగరం నియోజకవర్గం తరపు నుంచి నేను వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీకు తెలియదే ఉంది, గతంలో ఇదే నియోజకవర్గాన్ని నుంచి ఒక జిల్లా అధ్యక్షుడు కూడా చేశారు మనకి ఏపీఎల్ చౌదరి గారు. అలాగే జిల్లాలో వివిధ చాలామందికి పదవులు వచ్చినాయి మన కోరుకొండ పాత బూరుగుపూడి నియోజకవర్గంలో కానీ లేకపోతే ఇప్పుడున్న రాజానగర్లో కానీ. కానీ ఏదైతే నరేంద్ర మోడీ గారు మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి చట్టసభల్లోనూ, నెక్స్ట్ మన పార్టీ పదవుల్లో కూడా ఇవ్వాలన్న దాని ప్రకారంగా కొంతమంది మగవాళ్ళకి మళ్ళీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మళ్ళీ వస్తాయి జిల్లాలో పదవులు. కానీ మనం ఏదైతే నరేంద్ర మోడీ గారు, మన మేడం గారు వీళ్ళందరూ కూడా ఏదైతే మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి చట్టసభల్లో కానీ పార్టీ పదవులు అన్నారో దాని రేషియో ప్రకారంగా 2 మహిళా సోదరుమణులకు వచ్చినందుకు వారికి కూడా శక్తివంతం లేకుండా పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని మీ చిన్న విన్నపం. పత్రిక విలేకరు, మీకు జర్నలిస్టులు అంటే ఎనలేని గౌరవం. ఒక ఐఏఎస్ ఆఫీసర్కి, ఒక ఐపీఎస్ ఆఫీసర్కి, లేదా ఒక ఎంఆర్ఓకో, లేకపోతే ఒక ఎస్పీ, ఇక్కడ ఉన్న ఎస్ఐ గారికో సిఐ గారికి ఎంత గౌరవం ఇస్తారో, లేకపోతే ఒక డాక్టర్ గారికి ఈ ప్రాంతంలో మన భార్గవ్ గారు లాంటి డాక్టర్ గారికి ఎంత గౌరవిస్తారో ప్రజల్లో జర్నలిస్టులు అంటే అంత విలువ, విధులతోటి మీకు దక్కే గౌరవం మీకు తెలియపోవచ్చు. ఎందుకంటే రోజు నమస్కారం పెడితే మీకు తెలియపోవచ్చు, మీకు గౌరవం ఇస్తాం. ఎందుకు ఇస్తున్నాం అంటే మీరు జర్నలిస్టు కలం పుచ్చుకున్నారు కాబట్టి. కత్తి కంటా బలమైంది కలం. సో మీరు రాసే ప్రతి మాట ఈ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అంటే బత్తుల బలరామకృష్ణ గారు, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, లేకపోతే భారతీయ జనతా పార్టీలో నూతనంగా రేపు రాబోయే ఇన్ఛార్జీలు ఎవరున్నా వారికి మంచిగా మీరు ఇక్కడున్న లోటుపాట్లని పత్రికాముఖంగా పెట్టి విమర్శవంతంగానో ఘర్షణ వాతావరణంలో కాకుండా కోరుకొండ ప్రెస్ అంటే ఓకే రోల్ మోడల్. వీరు నియోజకవర్గ సమస్యల మీద అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి చాలా విన్నపమైన ఒక విన్నత పత్రం ఇచ్చినంత ఆరోగ్యప్రదమైన దాంతో రెచ్చగొట్టి ఆ భావదురావేశాలు లేకుండా తీసుకొచ్చి బాగా జర్నలిస్టులను మీరు ఎవరైనా సరే రాసిన వాళ్ళకి మా భారతీయ జనతా పార్టీ నుంచి ఒక్క సంవత్సరం పాటు మీ జర్నలిస్టులందరినీ మా ఉన్న మండల కమిటీ వాళ్ళు చూసి బాగా ప్రజా సమస్యల మీద అంటే అది ఒక సలహా సూచన అధికారులకు ఆ రాజకీయ కనువిప్పుగా ఉండాలి. కానీ రాజకీయ పార్టీల మీద ఘర్షణ వాతావరణం లేకుండా ప్రజల సమస్య మీద రాసిన జర్నలిస్ట్కి మేము ఖచ్చితంగా బహుమతి ఇస్తామని చెప్పి మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందరం కూడా మీకు నేను విన్నవిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఆనాడు ఎయిర్పోర్ట్ని బీజేపీ, జనసేన, టీడీపీ ఉన్నప్పుడే మన డే అండ్ నైట్ అయింది. ఆ తర్వాత ప్రభుత్వంలో కూడా ఆ డెవలప్మెంట్ అవుతూ కార్గో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మేడం గారు వచ్చిన తర్వాత ఫ్లైట్లు పడ్డాయి. రామ్మోహన్ నాయుడు గారు వచ్చిన తర్వాత ఫ్లైట్లు కొత్తగా ఢిల్లీకి, ముంబైకి కూడా పడ్డాయి. కార్గో కూడా అవుతుంది. రేపు భవిష్యత్తులో షిరిడీకి, వారణాసికి, జైపూర్కి, తిరుపతి కూడా వస్తాయి. దాంతోపాటు మన రైల్వే స్టేషన్లు అన్నీ ఆధునీకరణ చేస్తున్నారు రేపు పొద్దున్న రాబోయే పుష్కరాలు. అలాగే ఎమ్మెల్యే గారు, ప్రత్యేక మేడం గారు, ఎంపీ గారు, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ఈ కోరుకొండ లక్ష్మీనరసింహ గుడి మీద, పాండవుల కొండ మీద కూడా మీకు అందరికీ తెలిసిందే, చెయ్యాలన్న సంకల్పంతో అధికారులతోటి పనిచేస్తాను. అన్నీ అయిన తర్వాత ప్రజలు చెప్తానికి వారు కూడా నిరంతరం కృషి చేస్తున్నారు. నేను నా చిన్నప్పటి నుంచి కోరుకొండ వస్తం మీద నాకు ఒకటి అనిపించింది, ఎప్పుడో 4 లైన్స్ ఇది కూడా భద్రాచలం దాకా 4 లైన్స్ అవుతుందని చెప్తున్నారు, నేషనల్ హైవే కానీ చేస్తున్నారు. ఈ లోపులో స్థానిక ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు, నెక్స్ట్ మన Boddu Venkatarama Telugu Desam incharge RUDA chairman గారు కూడా కోరుకొండ పెట్రోల్ బంక్ కాడి నుంచి మన వెస్ట్ కానుగూడెం ఊరు దాటేదాకా ఒక చిన్న ఫ్లైఓవర్ వేస్తే కోరుకొండ గ్రామంలోకి ఇలాగ కనుపూరు వెళ్ళే వాళ్ళకి, లేకపోతే ఇలాగ కోటికేశ్వరం, లేకపోతే ఇలాగ కోటి వెళ్ళే వాళ్ళకి కింద నుంచి వెళ్తారు. పైన గోకవరం వెళ్ళి ఆయిల్ ట్యాంకర్స్ లేదంటే అటు ఏజెన్సీకి వెళ్ళే వాళ్ళకి ఒక చిన్న ఫ్లైఓవర్ వేస్తే ఈ ట్రాఫిక్ సమస్య తీరి బస్ స్టాండ్ కిందే ఉంటుంది, ఫ్లైఓవర్ వేస్తే బాగుంటుందని ఎమ్మెల్యే గారికి, బొడ్డు గారికి, మా ఎంపీ గారికి నేను మీ ద్వారా ఒక విన్నపం ఇస్తున్నాను. ఇది నచ్చితే మీరు వాళ్ళకి అందరు కూడా మీరు కూడా ఈ ఫ్లైఓవర్ పడితే మన ట్రాఫిక్ సమస్య తీరుతుందని నా అభిప్రాయం.
అలాగే.
కొన్ని అనివార్య కారణాల వల్ల ఆనాడు మీ ఆహ్వానాన్ని మన్నించి రాలేకపోయాం. కానీ ఈరోజు నీరుకొండ వీరన్న చౌదరి గారు ఇవాళ మనం ఇక్కడికి వెళ్దామని చెప్తే ఇవాళ కొంత సమయాన్ని ఇక్కడ ప్రెస్ క్లబ్లో వెచ్చించాలి అని చెప్పి అంటే కనుక అప్పుడు మేము అందరినీ కూడా కలసటం నిజంగా ఈ కార్యక్రమం ఇలాగా ఇక్కడ జరగడం నిజంగా శుభదాయకమని కూడా తెలియజేసుకుంటూ, పార్టీ సంస్థాగత నిర్మాణం జరుగుతూ ఉంది. అటు రాష్ట్ర పార్టీకి నూతన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు వచ్చారు. అలా జిల్లాలో కూడా పార్టీ యొక్క నిర్మాణం జరుగుతుంది. నూతన అధ్యక్షులుగా నియమించబడ్డారు. నూతన పాలకవర్గం అంతా కూడా వాళ్ళ పార్టీ సంస్థాగత నిర్మాణంపై దృష్టి సారించిందని కూడా తెలియజేస్తూ, గడిచినటువంటి కాలంలో మన దగ్గుబాటి పురంధేశ్వరి గారి అధ్యక్షతన ఒక 8 మంది ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, తర్వాత ఇద్దరు ఎంపీలు కూడా, ముగ్గురు ఎంపీలు కూడా మనం నెగ్గించుకోవడం జరిగింది వారి సారథ్యంలో. వారు కూడా ఈ ప్రాంతానికి అభ్యుదయానికి అహర్నిశలు కృషి చేయడం నిజంగా ప్రశంసనీయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఏదైతే రైల్వే ఆధునీకరణలో కానీ, ఈ ఎయిర్పోర్ట్ ఆధునీకరణలో కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారాలు తీసుకుంటూ, అలాగే మొన్న బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ఫారెస్ట్ అకాడమీ తీసుకురావడంలో కూడా వీరి యొక్క పాత్ర, వారిద్దరి చొరవ ఈ నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడుతుందనేటువంటి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన మిత్రులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను ప్రమోట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇక్కడ ప్రెస్ క్లబ్లో మా నియమితులైన ప్రెస్ టీంకి శుభాకాంక్షలు. ఎందుకంటే మొట్టమొదటిగా నేను నాది అనౌన్స్ చేసిన తర్వాత మీ ద్వారా మొదటి విశేషం నేను ఈరోజు తీసుకున్నాను, బయటకు వచ్చింది మీ ద్వారా తెలియజేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఇలాగే ఫ్రెండ్లీ నేచర్తో అందరం కూడా కలిసి పనిచేయాలని, ప్రజల కోసం మనం అందరం కూడా ప్రతినిధులుగా పనిచేస్తున్నాం. అందరం అన్ని రకాల విభాగాల్లో ఉన్నాం, అంతే తేడా ఇక్కడ. సో మనం ఏదున్నా రేపటి నుంచి కలిసి పనిచేస్తూ ఏ ఇబ్బంది ఎవరికి కూడా ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా, అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా మనందరం కలిసి పనిచేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.